ప్రేయర్ చేసుకుందాం. పరిశుద్ధుడా, విమోచకుడా, నీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి వందనాలు చెల్లించుకుంటున్నాను తండ్రి. ప్రభా, రాత్రంతా మాకు మంచి సుఖమైన నిద్ర ఇచ్చావు. ఉదయకాలంలో ప్రభా నీ పాద సన్నిధికి వచ్చుటకు మమ్మల్ని బలపరుస్తున్నందుకు వందనాలు. నీ వాక్య వెలుగులో జీవించుటకు నీ కృప దయచేసినందుకు వందనాలు. ప్రభా, నీ స్వరం వినిపించని సన్నిధి ఉంచమని యేసునామములో స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. కీర్తనలు 4వ అధ్యాయం. కీర్తనలు 4వ అధ్యాయం. నా నీతికి ఆధారమగు దేవా, నేను మొరపెట్టినప్పుడు నాకు ఉత్తరమిమ్ము. ఇరుకులో నాకు విశాలత కలుగజేయవాడు నీవే. నన్ను కరుణించి నా ప్రార్థన అంగీకరించుము. కీర్తనలు 4వ అధ్యాయం 2వ వచనం.
నరులారా, ఎంతకాలము నా ఘోరమును అవమానమును మార్చెదరు? ఎంతకాలము వ్యర్థమైన దాన్ని ప్రేమించెదరు? ఎంతకాలము అబద్ధమైన వాటిని వెతికెదరు?
యెహోవా తన భక్తులు తనకేర్పరచుకొనుచున్నారని తెలుసుకొనుడి. నేను యెహోవాకు మొరపెట్టగా ఆయన ఆలకించును.
భయము నొంది పాపము చేయకుడి. మీరు పడకమీద నుండగా మీ హృదయములలో ధ్యానము చేసుకొని ఊరకుండుడి.
నీతియుక్తమైన బలులు అర్పించు యెహోవాను నమ్ముకొనుడి.
మనకే మేలు చూపువాడెవడని పలుకువారెవ్వరు అనేకులు, వారు లేరు. కాని యెహోవా నీ సన్నిధి కాంతి నీ మీద ప్రకాశింపజేయును.
వారి ధాన్య ద్రాక్షారసము విస్తరించి వాటి ఎంతో
వారనేకులంతని.
ఎంతో సంతోషం కంటే అధికమైన సంతోషం నీవు నా హృదయంలో పుట్టించితివి.
యెహోవా, నెమ్మదితో పండుకొని నిద్రపోదును. నేను ఒంటరిగా నుండినను నువ్వే నన్ను రక్షించి సురక్షితంగా నివసింపజేస్తువు.
ఇందులో కొన్ని మాటలు ఉన్నాయి. 8 వచనాలు. మరి దేవుడు మరి ఏమని అంటున్నాడంటే, నా నీతికి ఆధారమైన దేవా, నేను మొరపెట్టినప్పుడు నాకు ఉత్తరమిమ్ము. ఇరుకులో నాకు విశాలత కలుగజేయవాడు నీవే. నన్ను కరుణించి నా ప్రార్థన అంగీకరించుము. దావీదు మహారాజు మరి దేవుని సన్నిధానంలో మరి ఆయన చెప్పుకుంటూ వస్తూ ఉన్నాడు. నా నీతికి ఆధారమైన దేవా, మన నీతికి ఆధారమైనది దేవుడే. మరి తన జీవితంలో నా నీతికి ఆధారమైన దేవా, నేను మొరపెట్టినప్పుడు నాకు ఉత్తరమిమ్ము అంటే మనం ప్రార్థన చేసేటప్పుడు దేవుడు మనకు జవాబిచ్చేవాడుగా ఉంటాడు. మరి దావీదు మహారాజు ఆ విధంగానే తను చెప్పుకుంటూ వస్తూ ఉన్నాడు. 2వ వచనంలో, నరులారా ఎంతకాలము నా గౌరవము అవమానంగా మార్చెదరు? ఎంతకాలం వ్యర్థమైన దానిని ప్రేమించరు? ఎంతకాలం అబద్ధమైన వాటిని వెతుకుదురు? మరి ఇక్కడ దేవుడు మానవుల గురించి చెప్తున్నారు. నరులారా ఎంతకాలము, ఇంకా ఎంతకాలము నన్ను అవమానంగా మార్చుకుంటారు? ఎంతకాలము వ్యర్థమైన దానిని ప్రేమించెదరు? ఎంతకాలము అబద్ధమైన వాటిని వెతుకుదురు? ఈ లోకంలో అబద్ధములు ఉన్నాయి, అసత్యాలు ఉన్నాయి, అవే నమ్ముకుంటూ బతుకుతూ ఉన్నారు. నరులారా అని దేవుడు సంభవిస్తూ మాట్లాడుతూ ఉన్నాడు. చీకట్లోనే బ్రతుకుతూ ఉన్నవారు అనేకులుగా ఉన్నారు. అగ్నికాట కట్టల వలె ఉన్నారట మనుషులు. దేవుని గ్రంథంలో లిఖించబడింది. అగ్ని ఎవరికి? దేవుడు ఆనాడు మరి దూతకి, సాతాను దూతకి పాతాళము చేయబడింది. కానీ మరి ఆజ్ఞ అతిక్రమ పాపం వల్ల, ఆ పాపం వల్ల వచ్చిన మరణాన్ని తప్పించడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు మరలా జన్మించడానికి మరి ఏమో గర్భంలో జన్మించాడు. ఆయన మరలా అవతారంగా వచ్చాడు. మరి ఆ పావనమైన పరిశుద్ధుడైన దేవుడు మరి ఆ రక్తం ద్వారా మానవ పాపాలు కడుక్కోవడానికి మరి ఆయన బలిగా అర్పించుకున్నాడు. మరి ఆనాడు చూశారు, మనమైతే చూడక నమ్మి విశ్వసిస్తున్నాం. పరిశుద్ధాత్మ దేవుడు మన మధ్య సంచరిస్తూ ఉన్నాడు. మన హృదయము ఆయనకు ఆలయమై ఉన్నారు. మనం ఎక్కడ విరిగి నలిగి హృదయం కలిగి ఉంటారో అక్కడ దేవుడు దృష్టి ఉంచుతూ ఉంటారు. ఆకాశము దండు ఆయన కనుదృష్టి లోకమంతట సంచారం చేయుచున్నది. దేవుని వెతుకువారు ఎవరైనా ఉన్నారా అని చూస్తూ ఉన్నాడట ఆకాశం తట్టు.
మన చూపు మన కంటి ఎంత దూరం వెళ్తుందో అంతే చూస్తాం. కానీ యెహోవా కను దృష్టి లోకమంతా సంచారం చేస్తున్నాడు. ఆయన గొప్ప దేవుడు. నరులారా, మీరు ఎంతకాలం వ్యర్థమైన దానిని మరి వెతుకుతారు? ఎంతకాలం వ్యర్థమైన దాన్ని ప్రేమించెదరు? ఎంతకాలం అబద్ధమైన వాటిని మరి వెతికెదరు అని దేవుడు చెప్తూ ఉన్నారు. నరులకే, మానవులకే చెప్తూ ఉన్నారు. మానవులు గ్రహిస్తున్నారా? సేవకులు, విశ్వాసులు, ఇంకా ఇలా దేవుని ఎరిగిన ప్రజలు సువార్త చెప్తూ ఉంటే మరి వీళ్ళు మత ప్రచారం చేస్తూ ఉన్నారు అని ఎక్కడదో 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 అని వాళ్ళు వ్యర్థంగా మాట్లాడుకుంటూ వస్తున్నారు. అలా దేవునికి దూరం అయిపోతున్నారు. భారతదేశం అట ఒక హిందువులకే అని చెప్పుకుంటూ వస్తున్నారు. మతోన్మాదులు హిందువులకంటే రాసి ఉన్నదా? ప్రపంచాన్ని సృష్టించిన దేవుడు హిందువులకే చేసి పెట్టిన. ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. దేవాది దేవుడు ఉన్నప్పుడు దేవతలు దేవుళ్ళు కూడా ఉన్నారు. మరి దేవుడికి ఆ దేవతలకి మరి ఏమి తేడా అంటే, వాళ్ళు పాపం చేశారు, చనిపోయారు, తిరిగి లేచారా ఎవరైనా? యేసు ప్రభు తిరిగి లేచాడు మానవ జన్మగా. అది మన పాప నిమిత్తుల కోసం పరిశుద్ధుడిగా జన్మించాడు. మరి తిరిగి లేచిన వారు ఎవరైనా ఉన్నారా ఈ లోకంలో? తిరిగి లేచాడు ఆయన. మరి ఏ పాపం ఎరిగిన ఆ పావనమూర్తి మానవుల కోసం సిలువ ఎక్కాల్సి వచ్చింది. మరి ఆయనను మళ్ళీ బందిపోటు దొంగగా పంచబడి ఎన్నో విధాలు ఆయనను అవమానపరిచారు. కానీ అది నీతి అవతల జరగబడింది కాబట్టి మరణించాడు. ఆయన ఏమన్నారు ఆ యూదులు వాళ్ళందరూ? ఆయన మరలా తిరిగి లేస్తాడని అన్నాడని సమాధి నాడు పెద్ద రాయిని ముద్ర వేసి పెట్టారు. ఆయన సమాధి దేవదూతలు వచ్చి ఆయన సమాధి మూడో దినాన పరిశుద్ధాత్మ దేవుడుగా మూడో దినాన తిరిగి లేచాడు. ఆయన మరణాన్ని జయించాడు. ఆయన మనుషులు వేసిన సమాధి ముద్రను మరి దేవునికి మరి బంధింపబడిందా? బంధింపబడలే. తిరిగి లేచాడు. ఆయన పరిశుద్ధుడు, ఆయన దేవుడు. మరి ఆయనలో ఏ పాపం లేదు. గ్రహించని మానవాళి తప్పుడు కూతలుగా మాట్లాడుతూ ఉన్నారు. అందుకే దేవుడు అన్నాడు, మిమ్మల్ని హింసించే వారి కోసం ప్రార్థన చేయండి, నాకంటే ముందుగా మీకంటే ముందుగా నన్ను అన్నారని మీరు ఎరగండి అన్నాడు. దేవుడు అంటున్నారు. మన మనసు కొన్ని విధాలా బాధపడుతూ ఉంటారు, అయ్యో వీళ్ళు ఎట్లా మాట్లాడుతున్నారు. దేవుడికి కూడా మన బాధల్లో ఆయన కూడా బాధపడుతూ ఉన్నాడు.
మరి మనం ప్రార్థన చేస్తాం, ప్రభువా మన మనసు మార్చు, కనపరుచుకో, రుజువుపరచుకో అని అన్నప్పుడు దేవుడు వారితో కనపరుచుకుంటారు. ఏ వ్యక్తి గుట్టిగా నమ్మరు. మరి అది వారిలో కూడా కార్యం జరుగుతుంది. మరి ఆనాడు దేవుని బిడ్డల్ని హింసిస్తున్న సౌలు మరి ఎంతో మందిని చంపేసిండట. అసలు వర్ణనాతీతం. దేవుడుకు దర్శనమిచ్చి, సౌలా సౌలా నన్నేలా హింసించుచున్నావు సౌలుకు దర్శించినప్పుడు ఆ కత్తి ఎక్కడ పడేసి దేవుడు చూశాడట. అప్పుడు సౌలుగా పౌలుగా మాటలు మారి ఆయన సువార్త ప్రకటించుకుంటూ వచ్చాడు. ఈనాడు కూడా కఠినమైన మనుషులు ఉంటారు. ఎంత ఘోరమైన మనుషులు ఉంటారంటే దేవుడు వారిని దర్శిస్తే తప్ప వారు నమ్మరు, ఎరగరు. అలాంటి మనుషులు ఈ లోకంలో ఉన్నారు. మరి ఆరో వచనంలో చూస్తే, మాకు మేలు చూపు వాడేవాడు మా పలువారు అనేకులు యెహోవా నీ సన్నిధి శాంతి మాకు ప్రకాశింపజేయము అని చెప్పుకుంటూ వస్తున్నారు. మాకు ఈ లోకంలో ఎవరు మేలు చేశారు? మనుషుల సహాయం వేరు, దేవుడు చేసే మేలు. అంటే మరి ఒక అపాయం వచ్చిందంటే, మరణాపాయం వచ్చిందంటే డాక్టర్లు చేసేది చేస్తారు. ఇప్పుడు ఏం చేస్తారు? దేవుని కాడ మొరపెట్టుకుంటూ ఉంటారు. దేవుడు ప్రాణాపాయాన్ని తప్పించేవాడు, అసాధ్యమైనది సాధ్యపరిచేవాడు. అంత గొప్ప శక్తి దేవునికి తప్ప ఏ మనుషునికి లేదు. ఆయన నామంలో మనం ప్రార్థిస్తాం, ఆయన నామంలో శక్తి ఉంది. ప్రార్థన చేస్తాం. యేసుక్రీస్తు నామం శక్తి గల నామం. ప్రార్థన చేస్తే అది శక్తి ఉంది. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, విమోచకుడా, నీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి వందనాలు. తిరిగి ఈ రోజు కోసం సిద్ధపరిచినందుకు వందనాలు ప్రభా. సమయం దీవించి ఆశీర్వదించండి ప్రభా. అశోక్ విషయంలో ముఖ్యంగా రైల్వే జాబ్కి సిద్ధపడుటకు డేట్ వచ్చింది నాయన. మరి సహాయపడండి, నిలబెట్టండి, దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. మమ్మల్ని స్వహస్తాలకు అప్పచెప్పుకుంటాం ప్రభా. ఈరోజు సమయం దీవించి ఆశీర్వదించండి. సులువుగా చిక్కుపెట్టే శోధ నుండి, కీడాపాయ నుండి సంపూర్ణంగా విడుదల దయచేయండి. ఇంతవరకు చేసిన మేలును బట్టి స్తుతిస్తాం. చేయబోయే మేలుల కోసం నీ పాద సన్నిధిలో ఎత్తిపెట్టి ప్రార్థిస్తాం. నిన్నే కొనియాడుతూ పూజిస్తూ ఆరాధించుకో. యేసు దివ్యమైన నామములో అతిగా స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, యేసు నామం సంపూర్ణ విజయం కలుగునుగాక. అపవాది క్రియల అనంతం నాశనమగునుగాక.